Hi friends, welcome to my channel Sridivya vlogs. చూడండి, వేడివేడిగా చక్కగా ఆనియన్ పకోడీ చాలా సింపుల్గా ఈజీగా మనకి ఏమైనా తినాలి అనిపించినప్పుడు చక్కగా కారం కారంగా ఇలా పకోడీ చేసుకుంటే తినటానికి స్నాక్స్కి కానీ పిల్లలకు కానీ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చూడండి, నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అదే కప్పుతో కొంచెం బియ్యం పిండి కూడా తీసుకుని దాంట్లో కొంచెం వాము, కొంచెం కరివేపాకు చింపి వేసాను, 4 రెమ్మలు. దీంట్లో కొంచెం పసుపు, తగినంత కొంచెం చిటికెడు కారం, కొంచెం సాల్ట్ వేసేసి బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. వీటిలోకి నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి చూడండి సన్నగా తరిగి పెట్టేసి కలిపేసేస్తున్నాను. చక్కగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేస్తున్నాను. మొత్తం కూడా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చూడండి, నేను ఇలా కొంచెం జోరుగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. నేను స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ పోసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను కలిపి పెట్టుకున్న పకోడీ అయితే కొంచెం కొంచెంగా చక్కగా వేసేసుకుంటున్నాను. మంటలో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇలా ఒక వాయి వేసేసుకొని కొంచెం మంట సిమ్లో పెట్టుకుని చక్కగా వేగించుకోవాలి. ఇలా కొంచెం కాలిన తర్వాత తీసేసి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇలా తీసేసుకుని నెక్స్ట్ మిగిలి ఉన్న పిండి కూడా నెక్స్ట్ వాయిలో వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా అయితే నాకు వేసేసుకున్నాను. నెక్స్ట్ వాయి వేసేసుకుని కొంచెం వేగిన తర్వాత తీసేసుకున్నాను. అలా చాలా సింపుల్గా ఈజీగా ఆనియన్ పకోడీ అనేది చేసుకోవచ్చు మనం ఇంట్లో ఏమైనా తినాలనుకున్నప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయటం వల్ల ఈ వీడియో వచ్చేసి మరికొందరికి వెళ్ళటానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాలా సింపుల్గా ఆనియన్ పకోడీ అనేది లోన కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఓకే.